విద్యాశాఖకు సంబంధించి మంత్రిగా నారా Lokesh గారు వచ్చిన తర్వాత ఒక బ్రాండ్ అయితే క్రియేట్ చేసుకోగలిగారు. ఆయన విద్యా వ్యవస్థలో చాలా కీలకమైన మార్పులే తీసుకొచ్చారు. ఇంటర్ విద్యార్థులకు కూడా భోజన పథకం, భోజన వసతి తీసుకురావడం, మధ్యాహ్న భోజనం, ఇది ఖచ్చితంగా నారా Lokesh గారు వచ్చిన తర్వాత తీసుకొచ్చారు. ఇటువంటి ఆయన ఖాతాలోనే వేయాలి, అందులో నో డౌట్. మధ్యాహ్న భోజన పథకం ముందు నుంచే ఉంది. కాకపోతే మన Chandrababu నాయుడు గారు చెప్పినట్టు తల్లికి వందనం ఈయన ఆలోచనలోంచి వచ్చింది అంటే అది మాత్రం తప్పే. ఎందుకంటే అది ఆల్రెడీ అమ్మఒడి రూపంలో గత ప్రభుత్వం ఇచ్చేసింది. అది ఆ కాపీ కొట్టి పేరు మార్చారు తప్ప తల్లికి వందనం అనే పేరు అయితే Lokesh గారు పెట్టుంటారు. పథకం అయితే Lokesh గారిది అంటే దాన్ని ప్రజలు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఆల్రెడీ అమ్మఒడి పేరుతో అవే డబ్బులు ఇచ్చారు గతంలో. వాళ్ళు పదమూడు వేలు ఇస్తేనే వీళ్ళు తప్పు పట్టారు, ఈ వీళ్ళు కూడా పదమూడు వేలే ఇచ్చారు, పైగా అది కూడా తక్కువ ఇచ్చారు. అయితే ఇంకొక విషయం, అది పక్కన పెడితే విద్యా వ్యవస్థలో కీలకమైన మార్పులే తీసుకొచ్చారు. ఇప్పుడు డిగ్రీ విద్యార్థుల విషయంలో ఉంది, అది మొన్నటి వరకు ఆన్లైన్ అడ్మిషన్స్ జరిగినాయి, ఇప్పుడు ఆఫ్లైన్ ఇవ్వాలని నిర్ణయించారు. అటు ఇటు కాకుండా అటు ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు అడ్మిషన్లో ఇవ్వాలని చెప్పి ఇప్పటికే లేట్ అయిపోయింది, నెలన్నర అయిపోయింది దాదాపుగా. ఇప్పుడు తాజాగా నిర్ణయం తీసుకున్నారు. అలాగే సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానమా, డబుల్ మేజర్ సబ్జెక్ట్ విధానమా అనేది ఇప్పుడు మళ్ళీ మళ్ళీ తాజాగా నిన్న కొంతమంది త్రిబుల్ మేజర్ సబ్జెక్ట్ విధానం కూడా తీసుకురావాలన్నారట. దీంట్లో కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. దాంతోపాటు విద్యార్థులు చదువు పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఆలస్యం అవుతుంది, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, దీని మీద కూడా విద్యాశాఖ మంత్రిగా నారా Lokesh గారు ఇమీడియట్గా నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు అమ్మఒడి విషయంలో ఆలస్యమైనా, తల్లికి వందనం విషయంలో డబ్బులు ఆలస్యమైనా అక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న వాళ్ళకి ఫీజులు ఉండవు కాబట్టి అది పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఇంటర్ పైన చదివే విద్యార్థులు ఎవరైతే ఉంటారో, వివిధ కోర్సులు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ విద్యా దీవెన, హాస్టల్లో చదువుకునే వాళ్ళకి ఆ విద్యా వసతి దీవెన, ఆ డబ్బులు, ఆ రియంబర్స్మెంట్ డబ్బులు పడకపోతే తర్వాత ఉన్నత స్థాయి చదువులకు వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళు అక్కడితో ఆపేయాల్సిన పరిస్థితి వస్తుంది. దీని మీద ఇమీడియట్గా నారా Lokesh గారు కనుక డెసిషన్ తీసుకోకుండా ఇలాగే చోద్యం చూస్తా కూర్చుంటే వేల మంది విద్యార్థుల భవిష్యత్తు రోడ్డున పడే ప్రమాదం ఉంది. ఇమీడియట్గా Lokesh గారు ఏం చేస్తారనేది ఇక్కడ కీలకం.